ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. లాస్ట్ వీడియోలో శంతనుడు గంగాదేవిని వివాహమాడిన ఘట్టం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అష్టవసువులు ఎలా శాపగ్రస్తులయ్యారో తెలుసుకుందాం. అష్టవసువులు ఎలా శాపగ్రస్తులయ్యారో తెలుసుకోవాలని శంతనుడు కుతూహలం చెందాడు. అప్పుడు గంగాదేవి ఈ కథను వివరించింది. వశిష్ఠుడు అనే తపోగరిష్ఠుని వద్ద నందిని అనే దేవతా సంబంధమైన ధేనువు ఉండేది. ఒకరోజు అష్టవసువులు పృథుని నాయకునిగా ఎన్నుకుని వశిష్ఠుని ఆశ్రమానికి వచ్చారు. వారిలో ప్రభాసుడు అనే వసువు నందిని చూసి పరవశించిపోయాడు. విశాల నేత్రాలు, పెద్ద పొదుగు, కుచ్చుతోక, అందమైన గిట్టలు మొదలైన సకల మంగళ చిహ్నాలతో సోమిస్తూ సమృద్ధిగా పాలు ఇచ్చేటటువంటి ఆవును చూడగానే అతని భార్య దాన్ని కావాలని కోరింది. తన భార్యను సంతోషపెట్టేందుకు ప్రభాసుడు తన సోదరుల సహాయంతో నందినిని అపహరించాడు. నందిని ఆశ్రమంలో లేదన్న విషయం వశిష్ఠుడు తన యోగశక్తితో తెలుసుకుని కోపోద్రిక్తుడై అష్టవసువులను శపించారు. ఆ శాపాన్ని విన్న అష్టవసువులు భయకంపితులై తమను క్షమించమని ప్రాధేయపడ్డారు. అప్పుడు ఆయన కరుణించి, నా శాపం అమోఘమైనది, అనుభవించి తీరాల్సిందే. మీరు ఏడుగురు మాత్రం మానవ జన్మ స్వీకరించిన వెంటనే మీరు శాపవిముక్తులవుతారు. కానీ ప్రభాసుడు మాత్రం తన పాపకృత్యం వల్ల భూలోకంలో చాలా సంవత్సరాలు గడపాలి. ఇతడు ధర్మాత్ముడుగా, ఆదర్శవంతుడిగా, శాస్త్ర పరిజ్ఞానంలో మేటి అయి అందరి చేత గౌరవింపబడతాడు అన్నారు. ఇంకా గంగాదేవి ఇలా అంటూ ఉన్నది. తరువాత వారు నా వద్దకు వచ్చి నేను వారికి తల్లిగా కావాలని, పుట్టిన వెంటనే గంగలో పరవేసి శాపవిముక్తులను చెయ్యాలని వరం కోరారు. అందుకే ఇలా చేశాను. కానీ వశిష్ఠుడి శాపం వల్ల అష్టవసువైన ప్రభాసుడు మాత్రం భూలోకంలో చాలా కాలం గడపాలి. కాబట్టి ఇతన్ని నేను పెంచి పెద్ద చేసి నీకు కానుకగా ఇస్తాను. ఇతడు గంగాదత్తుడు, గాంగేయుడు అని పిలువబడతాడు అని చెప్పి బిడ్డతో సహా అంతర్ధానమైపోయింది. శంతనుడు భగ్న హృదయంతో తన రాజధానికి తిరిగి వచ్చాడు. జై శ్రీకృష్ణ.